నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఐఎన్టీయూసీ నేతల మీద వివేక్ టీం ధ్వజం, వెల్లి విరిసిన సేవా సంకల్ప కార్యాలు, బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ సదస్సు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఎవరిని కదిలించినా కాంగ్రెస్ పార్టీ దుర్మార్గ పాలనను ఎండగడుతూ ఉన్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు గోదావరిఖని మార్కండేయకాలనీలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు నడిపెల్లి అభిషేక్రావు, ఎన్ మురళీధర్రావు, గోపు ఐలయ్య యాదవ్, మారుతి, పర్లపల్లి రవి తదితరులు ఉన్నారు.
ఆమోదం తెలిపేటువంటి విధంగా మన చిప్ప రాజేశన్న గారు, అదేవిధంగా మారుతన్న, తర్వాత మన పర్వతన్న వీళ్ళు బలపరుస్తూ దాన్ని మీద మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మొట్టమొదటి కూల్చివేతలను పర్లపల్లి రామ గారిని ఏర్పడిన తర్వాత పదేళ్ల కాలంలో గౌరవనీయులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఏ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందినటువంటి విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం అనేక సంక్షేమ పథకాలను, అనేక అభివృద్ధి పథకాలను ఎక్కడ కూడా నిధులకు కొరత లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి సందర్భాన్ని మనం అందరం కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటూ, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రారంభమై ఇరవై ఐదేళ్ల వసంతంలో అడుగెడుతున్నటువంటి సందర్భంగా వరంగల్లో జరిగినటువంటి రజతోత్సవ సభను విజయవంతం చేయడం కోసం రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఈ యొక్క సభలో పాల్గొనే విధంగా చేసినటువంటి రామగుండం నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఎక్కడ ఏ గ్రామంలో ఎవరిని కూడా కదిలించిన ప్రతి ఒక్కరు కూడా ఇలా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనను ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి యొక్క సందర్భంగా కేసీఆర్ గారికి కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కేసీఆర్ గారికి గొప్పగా పేరు వస్తే ఎక్కడో చిన్న పిల్లలకు చిన్న డ్యామేజ్ అయితే దాన్ని మరమ్మతు చేయకపోగా ఇలా గోదావరిని ఎండబెట్టి నీళ్ళని కూడా సముద్రంలో కలుస్తున్నటువంటి యొక్క సందర్భంగా కేసీఆర్ గారిని ఇంకా బదనాం చేయాలి అని ప్రత్యేకంగా కేసీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం, హరీష్ రావు గారికి నోటీస్ ఇవ్వడం, ఈటల రాజేందర్ గారికి నోటీస్ ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర పిలుపులో భాగంగా పహల్గాం హత్యలపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని, ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న నిజాలతో అన్ని కోణాలను బహిర్గతం చేయాలని మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు తదితరుల హత్యలపై సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో జిల్లా సదస్సు జరిగింది. ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ గత నెలలో కాశ్మీర్ లోయలో ఉగ్ర దాడి జరిగిందని, దాడి చేసిన వారిని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం గుర్తించి పట్టుకోలేదని, ఆపరేషన్ సింధూర్లో యుద్ధం అర్థాంతరంగా ముగింపుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడంలో ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. అమెరికా సామ్రాజ్యవాద అభినే అధినేతకు అధికారం ఎవరిచ్చారని నిలదీశారు. ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షుడు ఐ కృష్ణ మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ పేరుతో కర్రెగుట్ట వద్ద ఏకపక్ష దాడులు చేసి ఆదివాసులను, మావోయిస్టులను చంపుతున్నారన్నారు. ఈ సదస్సుకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ అధ్యక్షత వహించగా నాయకులు ఏ వెంకన్న, చిలుక శంకర్, ఈ రామకృష్ణ, I రా Rajesham, Merugu Chandraiah, Mudi Madugula Mallaiah, G Mallesham, D Buchaiah, Kolluru Mallesham, B Buchaiah, M Durgaiah, Puttaswamy తదితరులు ఉన్నారు. సభలో అరుణోదయ కళాకారులు పాడిన పాటలు సభను ఉత్తేజపరిచాయి.
కేంద్ర ప్రభుత్వం చాలా మొండిగా ప్రజా అభిప్రాయాన్ని తిరస్కరించి ప్రజాభిప్రాయాన్ని కాదని ప్రజాస్వామికంగా అప ఈ ఆపరేషన్ కగార్ని కొనసాగిస్తుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి భారత ప్రజల ఆదేశాల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ఈ పౌర సమాజం స్పందన మీద ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణమే ఆపరేషన్ కగారిని నిలిపివేసి మావోయిస్టు పార్టీతో చర్చలకు రావాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ కర్రెగుట్టలనే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా మధ్య భారతంలో ప్రధానంగా ఈ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్రెగుట్టలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశ భద్రతా బలగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెనక్కి రప్పించాలని, వాటిని ఉపసంహరించాలని, అట్లాగే ఆపరేషన్ కగారిని నిలిపేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ మావోయిస్టు పార్టీ అగ్రనేత, ఆ పార్టీ రాష్ట్ర ఆ దేశ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుని పట్టుకొని కిరాతకంగా చిత్రహింసలు పెట్టి హత్య చేసినటువంటి సంఘటన, అదేవిధంగా ఆపరేషన్ కగారు ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు వందలాది మంది ఆదివాసీ సామాన్య ప్రజలు చనిపోయారు. ఆ హత్యలన్నింటి మీద సమగ్రమైనటువంటి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ
ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రజలపై, ముఖ్యంగా దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసులపైన యుద్ధం ప్రకటించింది. ఆదివాసులు ఏదైతే వేల సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళు నివసిస్తున్నటువంటి స్థలాల కింద ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రకాల ఖనిజ సంపదను ఇవాళ ఏదైతే దోపిడీ వర్గాలుగా ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులకు ఈ ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులందరూ కూడా వారికి అక్కడ ఉన్నటువంటి సంపదనంతా తరలించడానికి కంకణం కట్టుకున్నారు. వారి మెప్పు కోసం వీళ్ళు ఇవాళ ఆదివాసుల్ని ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయించడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి విప్లవ పార్టీ అయినటువంటి మావోయిస్టు పార్టీ పైన కగార్ యుద్ధం పేరిట ఇవాళ జనవరిలో ఈ సంవత్సరం ప్రకటించి వచ్చే సంవత్సరం నాటికి ఈ దేశంలో ఒక్క మావోయిస్టు ఉండకూడదని చెప్పి మేము కంకణం కట్టుకున్నామని ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా గాని, భారత ప్రధాని మోడీ గాని చేస్తున్నటువంటి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
Indian People's Theatre Association IPTA ఎనభై మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు గోదావరిఖని మాదిరెడ్డి భాస్కర్రావు భవన్లో ఇప్టా జాతీయ నాయకుడు కె స్వామి పతాకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా Singareni Collieries Workers Union A I T U C ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ మాట్లాడుతూ స్వాతంత్రానికి పూర్వం దేశంలో ప్రజలు, కార్మికులు, కర్షకులు ఎదుర్కొంటున్న సమస్యలపై తమ ఆటపాటలతో చైతన్యం తీసుకువచ్చారన్నారు. సిపిఎంఐ నగర కార్యదర్శి కె కనకరాజు మాట్లాడుతూ గోదావరిఖనిలో నిర్మిస్తున్న కళాభవన్కు ఇప్టా జాతీయ నాయకుడు అమరజీవి కామ్రేడ్ జాకబ్ పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. ఇప్టా జాతీయ నాయకుడు కె స్వామి మాట్లాడుతూ దేశంలో, రాష్ట్రంలో ప్రజలు పాలక ప్రభుత్వాలు చేస్తున్న దురాఘాతాలను కళ ద్వారా ఎండగట్టాలని పిలుపునిచ్చారు. ప్రజానాట్య మండలి నగర అధ్యక్షుడు ఎజ్జా రాజయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు గోషిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, why Lenin, Tallapalli Mallayya, Madikonda Odemma, Tudupunuri Ramesh Babu, Markapuri Surya, Abdul Ghani, Jula Mohan, Nookala Mondi తదితరులు ఉన్నారు.
అరసలు బాణీలు గట్టి గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లిది ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి, ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి. నీ గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ, గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ, నీ గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ, గోరి గడత మోరి నైజాము సర్కరోడంటూ, కలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లిది, గలమెత్తి గర్జించిన గాయకులకు పుట్టిల్లు ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి, ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి, ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి.
పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ ఇప్టా భారతదేశ రంగస్థలానికి ప్రతీక, భారతదేశ కళలకు ప్రతిబింబం ఇప్టా. ఇప్టాకు అనుబంధంగా అనేక పేర్లతో అనేక రాష్ట్రాల్లో సంస్థలు ఉన్నాయి. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రజానాట్య మండలి అనే పేరు మీద కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దాదాపు స్వాతంత్ర పోరాట కాలంలో, తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ప్రజలను చైతన్యవంతం చేసింది పాట ద్వారా, మాట ద్వారా, ఆట ద్వారా.
ఊపిరి పోసి ఉద్యమానికి ఊతమిచ్చింది ప్రజానాట్య మండలి. నాడు కొంతమంది కవులు, కళాకారులు బొంబాయి నగరంలో సమావేశమై వేళ్ల మీద లెక్క పెట్టబడేటటువంటి కొంతమంది ఆనాడు కైఫీ ఆజ్మీ, ఏకే అబ్బాస్, సలీల్ చౌదరి, బలరాజ్ సహాని, మన రాష్ట్రంలో గరికపాటి రాజారావు గారు, తెలంగాణలో సుద్దాల హనుమంతు, ఇట్లా అనేక మంది ఆనాడు కవులు, కళాకారులు భూస్వాములకు, పెట్టుబడిదారులకు, అట్లాగే ఇంగ్లీష్ వాళ్ళకు వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా ప్రజల్ని పోరాటాలకు సమాయత్తం చేయడం జరిగింది. ఇప్టా ఇక్కడ ప్రజానాట్య మండలి. నాడు రాజులను రంజింపజేయడానికి కళలు ఉండేటివి. రాజు రాణి కూర్చుంటే కళావతులు నృత్యం చేస్తూ వాళ్ళని ఆనందింపజేసేవాళ్ళు. అట్లాగే భూస్వాములను తృప్తిపరచడానికి కొంతమంది నాట్యకర్తలు ఉండేవాళ్ళు. అప్పుడు ఒక నినాదం తీసుకున్నది ప్రజానాట్య మండలి ఇప్టా, కళ కళ కోసం కాదు, కాసుల కోసం కాదు, కళ ప్రజల కోసం అని చెప్పింది ప్రజానాట్య మండలి. అదే ఆచరణాత్మకంగా ఇప్పటికీ అనేక అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నాడు కవులను, కళాకారులను సృష్టించింది ప్రజానాట్య మండలి, కళాకారులను తయారు చేసింది ప్రజానాట్య మండలి. ఇది ప్రజానాట్య మండలి చరిత్ర. కాబట్టి ఈ చరిత్రను మరింత మరింత ముందుకు తీసుకుపోవడానికి కళ కళ కోసం కాదు, ప్రజల కోసమని మనమంతా అంకితమై కళాకారుల యొక్క సంక్షేమానికి, కళాభవన్ కోసం, ప్రజా కళల అభివృద్ధి కోసం ఈ సందర్భంగా పాటుపడదామని శపథం చేస్తూ ఈ
గోదావరిఖనిలోని ఇరవై ఆరో డివిజన్లో అభివృద్ధిలో భాగంగా గత కొన్ని సంవత్సరాల నుండి ప్రమాదభరితంగా రోడ్డుకు అడ్డంగా ఉన్న భవనాన్ని నిన్న రామగుండం నగరపాలక సంస్థ కూల్చివేసింది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంత ప్రజలు కోరుకున్న విధంగా అన్ని విధాలుగా రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తున్న అభివృద్ధి ప్రదాత రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అని ఆయన కృతజ్ఞతగా ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఇక్కడి వ్యాపారులు, ప్రజలు, నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు గుంపుల తిరుపతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు దాసరి సాంబమూర్తి, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కాల్వలింగస్వామి, తిప్పర శ్రీనివాస్, గట్ల రమేష్, ముస్తఫా, దాసరి ఉమాదేవి, కొప్పుల శంకర్ తదితరులు ఉన్నారు.
చేస్తే ఈ పాటికి గోదావరిఖని చాలా డెవలప్ అయ్యేది. ఇప్పటికైనా పర్వాలేదు, చాలా రోడ్డు వెడల్పు అనేది చాలా మంచిది. కాకపోతే కార్పొరేట్ ఇంటి పన్నులు తీసుకుంటున్నారు కానీ కార్పొరేట్ రోడ్లు చేయడం లేదు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు చేస్తున్నందుకు చాలా కృతజ్ఞత చెప్తున్నాం. ఈ షాపింగ్ మాల్ మాల్స్ కూడా తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మార్కండేయ కాలనీ రోడ్లో అడ్డుగా ఉన్నటువంటి బిల్డింగ్ను రోడ్డు వెడల్పు గోదావరిఖని అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కూల్చివేయడం జరిగింది. ఇది ఈ రోడ్డులో ప్రయాణిస్తున్నటువంటి అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని కంప్లీట్ చేసినందుకు మక్కాన్ సింగ్ గారికి కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఈ రోజు గత యాభై ఏళ్ల నుంచి రోడ్డు చిన్నగా ఉండి మధ్యలో హాస్పిటల్ నుండి ఆ పార్కింగ్ చేయటం వల్ల లారీ లాగడం, యాక్సిడెంట్ జరగడం చాలా జరిగినాయి ఇంతకుముందు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసే నిర్ణయం మాత్రం చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది ఎవరికి హాని జరగకుండా ఏం చేయకుండా ఇది నడుస్తుంది. ఈ కార్యక్రమం చేసినందుకు మక్కాన్ సింగ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
పుట్టినరోజున పుణ్యకార్యం చేపట్టడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధికార ప్రతినిధి మోయి సన్ని పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సన్ని అభిమాని, కాంగ్రెస్ పార్టీ యువ నేత చిగురు సాయి మహత్కార్యం చేపట్టారు. ఈరోజు నిస్సాయల కేంద్రంలో వృద్ధ మహిళలకు పాకెట్ మనీని అందించారు. ఈ సేవానిరతిని పలువురు అభినందించారు. అపూర్వం వెల్లి విరిసింది, అనురాగం విరాజిల్లింది. తాతయ్య నానమ్మ పెళ్లి రోజున మనవడు మనమరాళ్ళు మరుపురాని కానుకను అందించారు. ఎస్ఆర్ఎం గ్రూప్ అధినేత ప్రముఖ కాంట్రాక్టర్ మాచిడి రాజు శారదా గౌడ్ పెళ్లి రోజు సందర్భంగా వారి మనమడు మనీషా మహేంద్ర, మనమరాలు విన్మయి హైతీ గౌడ్ సేవ రూపంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మృత్యుతో పోరాడుతున్న కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు పాకెట్ మనీని అందించారు. మాచిడి మహేందర్ గౌడ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు పొన్నం విజయకుమార్ గౌడ్, రంగు రాజయ్య గౌడ్, రంగు తిరుపతి గౌడ్, గడ్డం వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
మాచిడి శారదా రాజుగౌడ్ యొక్క వివాహ మహోత్సవ సందర్భంగా వాళ్ళ కుమారుడైనటువంటి మాచిడి మహేందర్ గౌడ్, వాళ్ళ పిల్లలు మనోళ్ళు మనవరాలు ఇద్దరు కలిసి వాళ్ళ పెళ్లి శుభ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులకు చేయూతనివ్వాల్సిన ఇవ్వాలన్న దృఢ సంకల్పంతో ఈరోజు గాంధీ ఫౌండేషన్ నా మిత్రుడు క్లాస్మేట్ అయినటువంటి గాంధీ అరే గాంధీ యొక్క వాళ్ళ యొక్క ట్రస్టుకు వారికి నలుగురికి చేయూతనివ్వడానికి ముందుకొచ్చినటువంటి సందర్భంగా వారికి ఎల్లవేళలా ఆ వెంకటేశ్వర స్వామి వారు ఈరోజు తిరుపతిలో ఉన్నారు. వాళ్ళ పెళ్లి రోజుల్లో ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్తారు. ఇవాళ తిరుపతిలో ఉన్నారు. తిరుపతి నుంచి ఫోన్ చేశారు వాళ్ళు. వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా అమ్మవారు కానీ అయ్యప్ప కానీ సకల దేవతలు వారికి వెన్నంటి ఉండి వారి కార్యనిర్వహణలో వారికి వెన్నంటి ఉన్నటువంటి భగవంతులందరి యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఈ చేసిన ఇచ్చినటువంటి గాంధీ ఫౌండేషన్ యొక్క నిస్సహాయకులకు ఇచ్చినటువంటి సహాయాన్ని అందరూ కూడా చే చేతబూని మనం అందరం కూడా సేవా సేవా సంకల్పంలో ముందుండి అందరికీ చేతినివ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఈ ప్రాంతంలో ఈ గడ్డలో పుట్టినటువంటి మనందరం ఇక్కడ సస్యశ్యామలంగా అందరం బతుకున్నాం అంటే ఈ గడ్డ పెట్టినట్టు పుణ్యం. కాబట్టి దయచేసి అందరూ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమంలో ముందంటూ ఉండి చేతినివ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ వారికి మరొకసారి పెళ్లి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గోదావరిఖని గాంధీనగర్లోని గీతాంజలి హై స్కూల్ రెండు వేలు రెండు వేల ఒకటి పదో తరగతి బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు ఈరోజు స్థానిక శ్రీనగర్ కాలనీలోని సాయిలీలా రెసిడెన్సీలో ఓ ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇరవై సంవత్సరాల తర్వాత ఎక్కడెక్కడ ఉద్యోగాలు, వ్యాపారాల రీత్యా స్థిరపడిన వారంతా ఒక చోట కలుసుకొని తమ తీయటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ వారి జీవన స్థితిగతులను తెలుసుకొని రోజంతా ఆనందంగా గడిపారు. అనంతరం విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ కంది రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఎవరికో చెంచాగిరి చేయడం కోసం కొందరు ఐఎన్టీయూసీ నాయకులు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, ఎంపీ గడ్డం వంశీ కృష్ణ మీద లేనిపోని అభండాలు మోపడం ఆక్షేపణీయమని కాంగ్రెస్ నాయకులు పి మల్లికార్జున్, రాచకొండ కోటేశ్వర్లు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఉన్నారు.
ఐఎన్టీయూసీ నాయకులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారి మీద, అదే విధంగా వంశీ గారి మీద లేనిపోని అభండాలు మోపుతూ దుష్ప్రచారం చేస్తూ ఎవరికో చెంచాగిరి కొట్టేందుకు చేసిన కామెంట్స్ లాగానే అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడా కూడా వివేక్ గారు ఎస్సీ వర్గీకరణను అడ్డుకోలేదు, వద్దు అని చెప్పి అనలేదు. కానీ మాలలకు న్యాయం చేయమని ఆయన డిమాండ్. ఇక దాన్ని వక్రీకరించి వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం వీళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అదే కాకుండా మళ్ళా ఇప్పుడు ఎంపీ గారి ప్రోటోకాల్ ప్రకారం ఫోటో ఉండాలి. దానికి దళిత సంఘాలు అడిగిన మాట వాస్తవం, అది ప్రపంచమంతా చూసింది. దానిలో వీళ్ళు శ్రీధర్ బాబు గారి పేరు ఎందుకు తీసుకున్నారో మాకు అర్థమవుతలేదు. ఎందుకంటే వంశీ గారు కానీ వివేక్ గారు కానీ ఎక్కడైనా శ్రీధర్ బాబు చేయబట్టి రాలేదు, పెట్టలేదు అని చెప్పని కామెంట్ చేశారా? దాని మీద మీరు క్లారి క్లారిటీ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎందుకు పెట్టారో ప్రెస్ మీటు మాకు తెలుసు, కానీ ప్రోటోకాల్ ఉల్లంఘన, యూనియన్ భ్రష్టు పట్టిస్తున్నది మీ నాయకుడే. మీ నాయకుడిని మీరు నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆయన ఐఎన్టీయూసీ పగ్గాలు చేపట్టిన తర్వాత జరిగిన డెవలప్ ఐఎన్టీసీలో పెరిగిన డెవలప్మెంట్ ఏంటో చెప్పాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాము. ఐఎన్టీయూసీ రోజు మొన్న గెలవకపోవడానికి కారణం మీ నాయకుడే. ఆ నాయకుడిని ఎందుకు నిలదీస్తలేరు? ఈయన తిరగని చోట ఐఎన్టీయూసీ గెలిచింది, ఆయన తిరిగిన చోట ఐఎన్టీయూసీ ఓడిపోయింది. దానికి కూడా కారణం అది. ఎందుకంటే కార్మికులు ఆయన నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేస్తలేరు. దానిలో కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. మీకు ఇంకొక విషయం చెప్పాలి అంటే ఈ యూనియన్కు ఎఫిలియేషన్ ఇప్పించిందా డాక్టర్ వివేక్ గారు, మర్చిపోవద్దు మీరు. అది సంజీవ్ రెడ్డి గారు ఈయనకు ఎఫిలియేషన్ ఇయ్యలే. వెంకట్రావు గారు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయిన తర్వాత Singareni coal mines labour union Venkatrao గారితో ఉన్నదని చెప్పనని స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్కు ఐఎన్టీయూసీ ఎఫిలియేషన్ కావాలని అడిగితే ఇయ్యలే. భూపాల్లో ఐఎన్టీయూసీ మీటింగ్లో సంజీవ్ రెడ్డి గారు ఉంటే ఆనాడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దిగ్విజయ్ సింగ్ గారితో మాట్లాడి ఎఫిలియేషన్ ఇప్పించిన క్రెడిట్ గోస్ టు వివేక్. దానికి ఎవరు ఎవడో చనిపోయి ఉన్నాడు బడికల రాజలింగం, ఇప్పుడు మన ముందే ఉన్నాడు గుమ్మడి కుమారస్వామి. వీళ్ళే దాన్ని ఫాలో అప్ చేసి ఆనాడు ఈ యూని యూనియన్కు ఎఫిలియేషన్ ఇప్పించే వివేక్ గారితో మాట్లాడి ఇప్పించిన సంగతి మర్చిపోవద్దని చెప్తా ఉన్నాను. అవన్నీ కాకుండా నువ్వు ఈ ఈ మధ్యకాలంలో నువ్వు చేస్తున్నది నువ్వు ఒంటెత్తిపోకడ పోతూ నువ్వే దీని లెక్క ఉండు, ఎమ్మెల్యేలను కేర్ చేయవు, కాడను కేర్ చేయవు, నీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు, నీకు పైరవీలు చేసిన వాళ్ళు వాళ్ళు మాత్రమే నీకు దగ్గర అవుతున్నారు. నిజమైన కార్యకర్తలను ఎక్కడ గుర్తిస్తాను? మొన్న కమిటీలో తీసుకున్నావు, కమిటీలో తీసుకున్న వాళ్ళని ఎవరిని తీసుకున్నావు? ఐఎన్టీయూసీ అభివృద్ధికి నువ్వేమైనా కృషి చేస్తున్నావా? నీ మాట విని నీకు చెంచాగిరి కొట్టేటోళ్ళని నీ దగ్గర పెట్టుకుంటా ఉన్నావు. ప్రతి చెన్నూరు కావచ్చు, మంచిర్యాల కావచ్చు, రామగుండం కావచ్చు, ఎక్కడైనా సరే ఎమ్మెల్యేల దగ్గరకు పోతే నా దగ్గర రావద్దని చెప్పి మీ కార్యకర్తలే చెప్తున్నారు, మేము చెప్పట్లేదు. అన్న వచ్చి ఎమ్మెల్యే దగ్గర కలిస్తే ఎమ్మెల్యే దగ్గరికి పోమంటాడు. ఆ విధమైన నియంతృత్వ పోకడలు పోతూ ఐఎన్టీసీని సొంత జాగీరు లెక్క చేస్తూ ఐఎన్టీసీని భ్రష్టు పట్టిస్తున్నది మీ నాయకుడే. అది మీరు గమనించాల్సిందిగా చెప్తాను. సింగరేణి ఎలక్షన్ల టైంలో టీబీజీకేఎస్ నుంచి ఎంతోమంది నాయకులను పైసలు తీసుకుని జాయిన్ చేసుకున్నావు. పైసలు ఇచ్చిన వాళ్ళకు పోస్టులు ఇస్తాను.
అదంతా కూడా కార్మికులకు గమనిస్తూ ఉన్నది. ఈయన నాయకత్వం ఉన్నంత వరకు ఐఎన్టీయూసీకి భవిష్యత్తు లేదని చెప్పనని చెప్తా ఉన్నాము. ఈ విషయమే డెలిగేషన్గా సంజీవ్ రెడ్డి గారి దగ్గర పోయి చేసే అక్ర అక్రమాలు, అవినీతి పనులు మొత్తం కూడా సంజీవ్ రెడ్డి గారి దగ్గర పెట్టి ఈయన నాయకత్వాన్ని ఐఎన్టీయూసీ నుంచి తొలగించాలని చెప్పని కూడా సంజీవ్ రెడ్డి గారిని కోరే టైం ఉన్నది, చేస్తాం. మరి అదే కాకుండా మినిమం వేజెస్ చైర్మన్గా నువ్వు ఏ కార్మికునికి లాభం చేసినావో ఒక మాట చెప్పు. గతంలో ఉన్న జీతాల కంటే తక్కువ జీతాలు ప్రపోజ్ చేసినావు, గతంలో ఉన్న కార్మికుల సంఖ్య కంటే తక్కువ చేసినావు. ఎవరన్నా కానీ ఏ నాయకుడైనా, చిన్న నాయకుడు పెద్ద నాయకుడు ఏ ప్రయత్నం చేస్తారు, కానీ నువ్వు తగ్గించే ప్రయత్నం చేస్తున్నావు, చేసినావు ఆల్రెడీ జీవోలు కూడా దాని మీద వేసాను, దానికి కూడా నువ్వు సమాధానం చెప్పాలి. ఇవి ఈరోజు నువ్వు వచ్చి ఏదో శ్రీధర్ బాబు గారి దగ్గరనో లేకుంటే ఇంకో చోటనో మెప్పు పొందేటందుకోసం అని చెప్పనని వివేక్ ఫ్యామిలీ మీద అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం ఇక్కడ ప్రజానీకము కార్య కార్యకర్తలు ఎవరు కూడా క్షమించరు. నువ్వు అది గుర్తుపెట్టుకుని మరొకసారి ఆ ఫ్యామిలీ మీద లేనిపోని అబండాలు ప్రచారం చేస్తే మాత్రం మంచిగా ఉండదని చెప్పని హెచ్చరిస్తాము.
వివేక్ గారు అనేక పార్టీలు మార్చిండ్రు, ఈ పార్టీలు ఉంటాడా వేరే పార్టీలు ఉంటాడా అన్నాడు సమ్మయ్య. కానీ ఆయన ఏ పార్టీ నుంచి వచ్చిండు? ఆయనే టీఆర్ఎస్ నుంచి ఎన్నికల సమయంలో డబ్బులు తీసుకొని ఐఎన్టీసీలో రావడం జరిగింది. నువ్వు ఎన్ని పార్టీలైనా మారొచ్చు, కానీ వివేక్ గారు పార్టీలు మారుతా నువ్వు అనుకుంటారా? ఇంతవరకు అయితే మాకు ఎలాంటి సమాచారం లేదు. వివేక్ గారు వేరే పార్టీకి ఎందుకు పోతారు? ఏ పార్టీకి పోరు. అదేవిధంగా మేము కూడా ఇక్కడ మొన్న చెప్పిన మీటింగ్లలో కూడా మేము దేవాదాయ శాఖ అధికారులను డిమాండ్ చేసినాం, కానీ ఎక్కడ మంత్రి గారి పేరు కానీ ఎక్కడ కానీ మేము తీసుకోలేదు. ఆయనకు ఎంపీ కాబట్టి ప్రోటోకాల్ వర్తిస్తుంది. ప్రోటోకాల్ దేవాదాయ శాఖ వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి దేవాదాయ శాఖ పరమైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి వాళ్ళని చర్య తీసుకోమని చెప్పినాం. ఎక్కడ మేము మంత్రి గారిని కానీ ఎక్కడ కూడా కాల్తే మీరు మీరు ప్రెస్ మీడియాలో చూడండి, ఎక్కడ కూడా మేము మంత్రి గారిని విమర్శించలేదు. కావాలని జనక్ ప్రసాద్ గారు కావాలని ఇది వివేక్ గారి పైన వంశీ గారి పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికైనా అసత్య ఆరోపణలు ఆపి నిజంగా మాట్లాడాలని ఐఎన్టీయూసీ నాయకులను డిమాండ్ చేస్తున్నాం. వడ్డేపల్లి దాస్ చరిత్ర తెలుసు మీకు. మన మన పనిచేసాకాడ ఏం చేసిండో వర్క్షాప్లో ఆయన ఇలా ఎన్ఎస్ఐ ఎన్ఎస్ఐ గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఉన్న ఇప్పుడు పెద్ద నాయకులు అందరూ ఎన్ఎస్ఐ నుంచి వచ్చిన వాళ్ళు కాదా? కాక ఉన్నప్పుడు ఇప్పుడున్న గోదావరిఖనిలో మేము పెద్ద లీడర్లు అని చెప్పుకున్న లీడర్లు మొత్తం కాక వివేక్ వెంకటస్వామి గారి నా ఆధ్వర్యంలో నాయకులైన. ఉదాహరణ నేను కాక అప్పటి నుంచి ఎన్ఎస్ఐలో పనిచేసిన, ఇప్పుడున్న నాయకులు అందరూ ఎన్ఎస్ఐలో పనిచేసి వచ్చిన వాళ్ళే. కాబట్టి దయచేసి ఇప్పటికైనా నాయకులను విజ్ఞప్తి చేస్తున్నాం, వారిపైన ఇలాంటి అసత్య ఆరోపణలు చేయొద్దని డిమాండ్ చేస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.